ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మార్చి 20 నుండి వృషభరాశి వారి లైఫ్లో 3 అద్భుతాలను చూడబోతున్నారు. మరి ఆ అద్భుతాలు చూడాలనుకుంటే ఆ అద్భుతాలకి ఒక వ్యక్తి అనేది అడ్డుపడుతున్నాడు. ఆ వ్యక్తి మీ ఇంట్లోనే తిరుగుతున్నాడు. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే ఈ రాశివారు ఈ జీవితంలో 3 అద్భుతాలను చూస్తారు. ఇంతకు అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతున్నాయి అనేది పూర్తి అంశాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది, ఆ వ్యక్తి మీకు ఎందుకు ఏ విధంగా అడ్డుపడుతున్నాడు, ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు
చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి కాంటాక్ట్ నంబర్ 9966661726. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది.
ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఆదాయం 11, వ్యాయం 5, రాజయోగం 1, అవమానం 3. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందింది ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా చాలా అందంగా, చాలా సౌఖ్యంగా ఉంటారు. చాలా మర్యాదగా పెరుగుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఎంతో చక్కటి సంస్కారం కలవారు. ఈ వృషభ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే దయ, దానగుణం, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలను పొందుతారు. అంటే నమ్మితే మంచి ఫలితాలను పొందుతారు అన్నమాట. వీరిని నమ్మితే వీరు మనకి మంచే చేస్తారు. అదే కానీ వీరిని మోసం చేస్తే మాత్రం అస్సలు తట్టుకోరు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అపరాధం అంటే తప్పు. ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణం వీరిలో ఉంటుందన్నమాట. వీరి యొక్క అభిప్రాయాలను చాలా క్లియర్గా చెప్తారు. అలాగే వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కింద మాత్రం పడిపోరు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది.
ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితాన్ని గడపాలి అని అనుకుంటారు. ప్రారంభంలో జీవితానికి తర్వాత జీవితానికి చాలా తేడా అనేది ఉంటుంది. ఈ వృషభ రాశి వారు ఆనందంగా జీవించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే వీరికి చాలా ఇష్టం, ఇది ఒక హాబీగా చేసుకుంటూ ఉంటారు. వీరు ఒకరిని నొచ్చబెట్టరు, అంటే ఇబ్బంది పెట్టరు. అలాగే వీరు ఒకరి వల్ల ఇబ్బంది పోతుంటే కనీసం చెప్పను కూడా చెప్పరు. వీరు ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే ఈ వృషభ రాశి వారికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా అలసట చెందక ఓపికతోటి ఆ పని అనేది పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వ్యక్తులు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయడం అనే బుద్ధి ఉందన్నమాట. వీరి జాతకాన్ని పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ ఎప్పుడూ కూడా నష్టపోయే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వృషభ రాశి వారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంత ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే కోపం తగ్గడం కూడా చాలా కష్టమని చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను కూడా చాలా ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు ఈ పట్టుదలను విడవరనమాట. ఇక ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోతూ ఉంటారు. వృషభ రాశి వారు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి వారి చేతిలో కీలి బొమ్మలుగా మారిపోతూ ఉంటారు. ఎంతటి కార్యాలైనా ఈ రాశివారు ఈజీగా చేసేస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఇతరుల చేత కూడా చాలా సౌఖ్యంగా పనిని చేయించుకుంటారు కూడా. ఈ వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వారు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనేది పూర్తిగా జరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మధ్య వయసు నుంచి వీరికి ఈ జీవితం అనేది చాలా బాగుంటుంది. మంచి పదవులను పొందుతారు, ధన సంపాదన పొందుతారు, స్వగృహం నిర్ణయించుకుంటారు, సొంత ఇల్లు కట్టుకుంటారు. ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లెక్క పెట్టరు. అందుకే వీరు బాగుపడతారు. ఎవరైతే పక్క వాళ్ళ మాటలను నమ్మి మోసపోతుంటారో అలాంటి వారు ఎప్పుడూ కూడా పైకి రాలేరు.
వీరు వయసులో శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే చేసేస్తారు. బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవంతులని చెప్పచ్చు. చాలా అందంగా ఉంటారు, చాలా హైట్ కూడా ఉంటారు.
ఈ వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే వదిలిపెట్టరు కూడా. తన భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు కూడా. అంతటి ప్రేమ కలిగిన వారు ఈ వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారు మనం ప్రేమిస్తే ప్రేమిస్తారు, ద్వేషిస్తే ద్వేషిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు లోక్యాన ఎంతో చెనుకైన వారు, అందంలోనూ దేంట్లోనూ అన్నిట్లోనూ సాటైన వారు, ఎంతో ప్రేమను అందిస్తారు. అలాగే వృషభ రాశి స్త్రీలలో మొండితనం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వచ్చేస్తుంది. ఎంత అంటే కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది కూడా. అలాగే ఈ యొక్క వృషభ రాశి స్త్రీలలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అనేది వీరికి లభిస్తుంది. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది వీరికి రాదు. ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఎప్పుడైతే ఏ పనైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు సంగీతాన్ని ఆరాధిస్తారు. అలాగే వీరు చాలా కార్యాలయాల్లో, కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా కూడా ఉంటారు ఈ వృషభ రాశి వారు. ఇక ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి సిచ్యువేషన్లో ఎదురైనా కూడా వీరు ధైర్యాన్ని అస్సలు కోల్పోరు. పెద్దల ఆస్తులను ఈ రాశి వారికి చెందినవారు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతుల్లో డబ్బు మాత్రం అస్సలు నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది, మంచినీళ్ళలా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అందువల్ల ధన సంబంధించిన విషయాలు తమ జీవిత భాగస్వాములు కానీ, తల్లిదండ్రులకు కానీ, కుటుంబానికి సంబంధించిన ఎటువంటి వ్యక్తులకు కూడా అసలు లెక్క చెప్పరనమాట. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెషనల్గా స్థిరపడడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళు పై అంచునే ఉండాలని ఇష్టపడుతుంటారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపిస్తుంటారు. తమకు తెలిసిన విషయాల్ని 10 మందికి చెప్పాలని అనుకుంటారు. ఇక ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాన్ని తీసుకోలేకపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యంత బద్ధకిస్తులుగా ఉంటారు. ఎవరికి లొంగని వారిగా కూడా ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా కూడా ఎప్పుడెక్కడైనా సరే కానీ కోపం ప్రదర్శించడానికి వెనకాడరు కూడా. వీరికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉందో ద్వేషం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే వృషభ రాశిలో జన్మించిన వారు లైఫ్లో 3 అద్భుతాలు చూడబోతున్నారు. ఇది నిజం. కానీ అందుకు ఒక వ్యక్తి మీకు అడ్డుపడుతున్నాడు. అవును, మీరు వింటున్నది నిజమే. ఇప్పటికే మీ ఇంట్లో ఆ యొక్క ద్రోహి తిరుగుతున్నాడు. వెంటనే అతన్ని మీ ఇంటి నుండి పంపించేసేయండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీరు అతన్ని గుడ్డిగా నమ్మి మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్టుగా పైకి నటించే స్నేహితుడనమాట. మీ పైన కక్ష కట్టాడనమాట. ఈ విషయం మీకు అస్సలు తెలీదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని మీ స్నేహితుడు మీ లైఫ్లో జరగబోయే ఫలితాలు అంటే శుభ ఫలితాలను తప్పకుండా అడ్డుకుంటున్నాడు. మరి ఆ వ్యక్తిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. అలా అని అందరూ కాదండి, ఆలోచించండి. ఒక స్నేహితుడి రూపంలో కావచ్చు, ఒక పరాయి స్త్రీ రూపంలో కావచ్చు, ఒక బంధువు రూపంలో కావచ్చు, ఎవరైనా కానీ ఒక వ్యక్తి అనేది మీ జీవితంలో ప్రతిదానికి కూడా అడ్డుపడుతూ ఉన్నారు. అప్పుడే ఆ జీవితంలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మాత్రం జరగకుండా ఆగిపోతుంది. అందువలన మీరు ఆలోచించండి. ఒక స్నేహితుడు మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఎవరనేది ఆలోచించండి. ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలో ప్రతిదానికి కూడా అడ్డుపడుతూ ఉన్నాడు. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను చూస్తారు. ఆ వ్యక్తిని మీరు పంపించగలిగితే అప్పుడు మాత్రమే మీరు మీ జీవితంలో అద్భుతాలను అనేది చూస్తారు. అలాగే వృషభ రాశి వారి లైఫ్లో అంటే మీకు నష్టాన్ని కలుగజేసే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా 3 అద్భుతాలను అయితే చూస్తారు. అవును, మీ స్నేహితుల్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే, అంటే స్నేహితుడని కాదు అలా చెప్తున్నాను, మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చూస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం అనేది రాదు. ఎవరైతే ఆ వ్యక్తి వెళ్ళిపోతారో ఆ తర్వాత మీరు ఏదైనా కొనాలి అనుకుంటే మాత్రం కొనేసేయండి. కాబట్టి ఈ నెల మీరు ధన, వాస్తు, వస్తు, బంగారం, వాహనాలు కొనుగోలు చేయొచ్చు. అలాగే వృషభ రాశి వారికి లైఫ్లో జరగబోయే అద్భుతాలు ఏంటి? మరి ఆ అద్భుతాలు జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుల్ని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొట్టండి. అలాగే స్నేహితుడు అనగానే స్నేహితుడే కాదండి, ఆలోచించుకోండి. ఒకటికి 4 సార్లు ఆలోచించుకొని ఆ మనిషి ఎవరు అనేది గుర్తు తెచ్చుకొని, పరాయి స్త్రీ ఈ రోజుల్లో ఎక్కువగా పరాయి స్త్రీలు కావచ్చు, పరాయి పురుషుడు కావచ్చు, మీరు ఎత్తుగా నమ్ముతున్న వ్యక్తి కావచ్చు. అప్పుడే మీ లైఫ్లో ఆ వ్యక్తిని ఎవరైతే పంపించేస్తారో అప్పుడే మీ లైఫ్లో మీరు ఈ విధంగా మీ యొక్క 3 అద్భుతాలను చూస్తారు అనేది నిజం.
కాబట్టి వృషభరాశి వారు మేము చెప్పిన విధంగా చేస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుంది. అంతా కూడా శుభమే జరిగి ఇల్లంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. తెలుసుకున్నారు కదండి వృషభరాశి వారికి రాబోయే 3 రోజుల్లో 3 అద్భుతాలు ఏం జరగబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.